నీలోనే నాకు జీవం, నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. నిన్న నేడు నిరంతరం మారని దేవా, నిన్న నేడు నిరంతరం మారని దేవా. ఈ లోకమంతా నేను వెతకినా నాకు లేదయ్యా ఎక్కడా ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడపిన నా హృదయం పొంగెనే, నా హృదయం పొంగెనే. నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. ఈ లోకం ఒక మాయని తెలుసుకున్నాను, ఏది నా సొంతం కాదనుకున్నాను. తప్పిపోయిన కుమారుణ్ణి నేనైతే నా కొరకే నిరీక్షించు తండ్రి నా యేసు. తప్పిపోయిన కుమారుణ్ణి నేనైతే నా కొరకే నిరీక్షించు తండ్రి నా యేసు. ఈ లోకమంతా నేను వెతకినా నాకు లేదయ్యా ఎక్కడా ఆనందం. నీ సన్నిధిలో ఒక్క క్షణం గడపిన నా హృదయం పొంగెనే, నా హృదయం పొంగెనే. దేవునికి మహిమ కలుగును గాక.
అందరికీ స్తోత్రములయ్యా. మీరు మాతో ఉన్నందుకొరకై వందనాలు స్తోత్రములయ్యా. అయ్యా, నువ్వు మమ్మల్ని బలపరుస్తున్నందుకొరకై వందనాలు స్తోత్రములయ్యా. నువ్వు మా పక్షమున యుద్ధం చేయబోతున్నందుకొరకై వందనాలు తండ్రి నాయన. యెహోవా పేరిట నేను నీ మీదకి వచ్చుచున్నాను. గొల్యాతు మీదకి దావీదు అయ్యా గొల్యాతును నాయన ఓడించినట్లుగా ప్రభు నాయన. అయ్యా, మా ముందున్న ప్రతి శత్రువులను మేము ఓడించడానికి మేము బయలుదేరి వెళ్తున్నాం తండ్రి నాయన. దేవా, నీకు వందనాలు స్తోత్రములు తండ్రి నాయన. అయ్యా, ఐగుప్తులు తండ్రి, అయ్యా, ఇశ్రాయేలు దేవుడు మనతో యుద్ధము చేయుచున్నాడని మనం పారిపోదుము రండి అని చెప్పారు ప్రభు నాయన. ఐగుప్తులు పారిపోయారు ప్రభా. అట్లనే తండ్రి, బలము లేని అయ్యా జనాంగము నుండి బలమైన కార్యములు జరిగించినందుకొరకే వందనాలు స్తోత్రములయ్యా. అయ్యా, మేము బలము లేని వారము తండ్రి. అయ్యా, నీవే మాకు దిక్కు ప్రభునైనా. అయ్యా, ఈ గొప్ప సైన్యం నుండి మమ్మల్ని తప్పించడానికి మాకెవరు లేరు ప్రభా. అయ్యా, ఈ గొప్ప మమ్మల్ని గొప్పవాడిని ప్రభునైనా అయ్యా నువ్వు వాటి నుంచి తప్పించగల దేవుడు నీవైనందు కొరకే వందనాలు స్తోత్రములు తండ్రి నాయనా. అయ్యా నాయన, అయ్యా ఒక రీతి వచ్చినప్పుడు శత్రువు నాలుగు రీతిలో పారిపోవాలి కదా ప్రభునైనా. అయ్యా తండ్రి నాయన, శత్రువు పారిపోవాలి ప్రభునైనా. అయ్యా ప్రతి శత్రు ద్వారములు లయపరచబడినట్లుగా సహాయము చేయ ప్రభా. అయ్యా ప్రతి శత్రు ద్వారములు లయపరచబడినట్లుగా సహాయము చేయ. అయ్యా నీ కరుణాహస్తము కొలది నువ్వు మాకు సహాయం చేయ. అయ్యా దక్షిణ హస్తము కొలది నువ్వు మాకు సహాయము చేయ ప్రభువా. అయ్యా తండ్రి నీకు వందనాలయ్యా. నీ కరుణాహస్తము కొలది నువ్వు మాకు సహాయము చేయవాడు తండ్రి నాయనా. అయ్యా నీ బాహుదేవి ముఖకాంతి మాకు విజయమును కలుగజేస్తున్న ప్రభా నాయనా. అయ్యా మమ్మల్ని విజయంతో ఊరేగించున్నందు కొరకే వందనాలయ్యా. అయ్యా జయం అనుగ్రహించిన దేవునికి స్తోత్రము తండ్రి నాయనా. జయం అనుగ్రహిస్తున్నందు కొరకే వందనాలు ప్రభునైనా. తండ్రి నీకు వందనాలయ్యా. మీరే కృప అనుగ్రహించండి తండ్రి. అయ్యా మమ్మల్ని అందరినీ ప్రతి ఒక్క సైనికులాగా మీరు సిద్ధపరుస్తున్నందుకు కొరకే వందనాలు తండ్రి నాయన. ప్రతి ఒక్కరు నడుము కట్టుకొని పని చేయవారుగా మీరు సిద్ధపరుస్తున్నందుకు కొరకే కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయించున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థనలో మనమందరము పాలు పొందడానికి ప్రభు కృప చూపించారు. 40 రోజుల ఉపవాస ప్రార్థనల్లో మరి 12వ రోజు ఉపవాస ప్రార్థనలో మనమందరము కూడుకొని ఉన్నాం. చాలా సంతోషం. మనం ఇప్పటి వరకు ఒక అంశమును నేర్చుకుంటూ ఉన్నాం, కలిసి ప్రార్థించుట మరియు కలిసి పనిచేయుట. కలిసి ప్రార్థించుట ద్వారా, కలిసి పనిచేయుట ద్వారా ప్రభు ఎలాంటి కార్యాలు జరిగిస్తారో, ప్రభు ఎలాగున మహిమపరచబడతారో అనేటటువంటి విషయాలు మనం ఇప్పటి వరకు చాలా కూలంకుషంగా, చాలా వివరంగా మనం నేర్చుకొని ఉన్నాం. ఈరోజు కూడా మరొక సత్యాన్ని మీ దృష్టికి తేవాలని నేను ఆశిస్తూ ఉన్నాను. అపొస్తలుల కార్యముల గ్రంథము 18వ అధ్యాయము, 18వ అధ్యాయము ప్రియులారా 3-4 వాక్యాలు చదువుతూ ఉన్నాను. సరే, మొదటి నుంచి 18వ అధ్యాయం మొదటి 4 వాక్యాలు. అటు తర్వాత పౌలు ఏథెన్సు నుండి బయలుదేరి కొరింథునకు వచ్చి పొంతు వంశీయుడైన అకుల అను ఒక యూదుని, అతని భార్య అయిన ప్రిస్కిల్లను కనుగొని వారి యొద్దకు వెళ్ళెను. యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలని క్లౌదియా చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి క్రొత్తగా వచ్చిన వారు, వారు వృత్తికి డేరాలు కుట్టువారు. పౌలు అదే వృత్తి గలవాడు గనుక వారితో కాపురముండెను. వారు కలిసి పనిచేయుచుండిరి. అతడు ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరములో తర్కించుచు యూదులను గ్రీసు దేశస్థులను ఒప్పించుచు నుండెను. ప్రభువు తన పరిశుద్ధ వాక్యమును మన కొరకు దీవించును గాక.
అందరూ ఆమేన్ చెప్పండి. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. చేరి వచ్చిన మీ అందరికీ ప్రభు నామములో శుభాలు, వందనాలు, ఆశీర్వాదాలు ప్రకటిస్తూ ఉన్నాను. చాలా సంతోషం ప్రియులారా. మరి కలిసి ప్రార్థించుట ద్వారా, కలిసి పనిచేయుట ద్వారా ఎలాంటి కార్యాలు జరుగుతాయో మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈనాడు మనుషులు కలిసి ప్రార్థన చేయలేకపోతా ఉన్నారు, కలిసి పని చేయలేకపోతా ఉన్నారు. కుటుంబాలలోనైనా సంఘములోనైనా కుటుంబాలలో మరి కలిసి ప్రార్థన చేసుకోవాలి. సంఘములో మరి దేవుని బిడ్డలు సంఘ ప్రార్థనా సహవాసములో కలవాలి అని వాక్యం చెప్తూ ఉందన్నమాట. కాబట్టి మనము కలిసి ప్రార్థన చేస్తూ కలిసి పనిచేసే వారముగా ఉన్నప్పుడు ప్రభు తన కార్యాలు జరిగిస్తాడు. ఇక్కడ అకుల ప్రిస్కిల్లా అనే భార్య భర్తలను చూస్తా ఉన్నాం. ఎవరు వీళ్ళు చెప్పండి? అకుల మరియు ప్రిస్కిల్లా అనేటటువంటి భార్య భర్తలను చూస్తా ఉన్నాం. వారు ఆ వృత్తికి డేరాలు కుట్టువారు అని వాక్యంలో ఉందన్నమాట. కొరింథీ పట్టణంలో వారు క్రొత్తగా మరి వచ్చారు అక్కడికి. దాదాపుగా 7వ వాక్యం, యూదులందరూ రోమా విడిచి వెళ్ళిపోవాలనని క్లౌదియా చక్రవర్తి ఆజ్ఞాపించినందున వారు ఇటలీ నుండి క్రొత్తగా వచ్చిన వారు. వారు వృత్తికి డెరాలు కుట్టువారు కనుక డెరాలు కుట్టువారు, వారు వృత్తికి డెరాలు కుట్టువారు. పౌలు అదే వృత్తి గలవాడు కనుక వారితో ఏముండెను? కాపురం ఉండెను. వారు కలిసి పని చేయిచు ఉండిరి. అకుల ప్రిస్కిల్లా అనే దంపతులను చూస్తా ఉన్నాం. వారు ఇక్కడ కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నారు, కలిసి పనిచేస్తూ ఉన్నారు. అలాగే వారితో పాటు దేవుని సేవకుడైనటువంటి పౌలు గారిని కూడా వారు చేర్చుకున్నట్లుగా, పౌలు గారికి వారు ఆశ్రయం ఇచ్చినట్లుగా, పౌలు గారికి వారు నివాసం ఇచ్చినట్లుగా ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. వారు దంపతులు కలిసి ప్రార్థన చేస్తూ ఉన్నారు, కలిసి పనిచేస్తూ ఉన్నారు. వారితో పాటుగా దేవుని సేవకుడైనటువంటి ఎవరు జాయిన్ అయ్యారు? పౌలు గారు కూడా జాయిన్ అయ్యారు. ఆయన కొరింథీయులకు వచ్చి మరి వారితో పాటు కలిసి కాపురం ఉండెను అని మూడో వాక్యంలో ఉంది. వారు కలిసి పని చేయుచు ఉండిరి అని మూడో వాక్యంలో ఉందన్నమాట. అతడు అనగా పౌలు గారు ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరములో తర్కించుచు యూదులను గ్రీసు దేశస్థులను ఒప్పించుచు నుండెను. ఇక్కడ అకుల ప్రిస్కిల్లా ఇంట్లో వారు పౌలు గారిని చేర్చుకున్నారు. పౌలు గారికి వారు ఆశ్రయం ఇచ్చారు. ఆ రీతిగా వారు కలిసి పనిచేస్తూ ఉన్నారు. పౌలు గారు ప్రతి విశ్రాంతి దినమున ఎప్పుడెప్పుడంట?
ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరములో తర్కించుచు అనేకులకు సువార్తను ప్రకటిస్తూ ఉన్నట్లుగా, యేసుక్రీస్తును గురించి బోధించి వారిని ఒప్పించుచు ఉన్నట్లు దేవుని యొక్క వాక్యములో మనం ఇక్కడ చదువుతూ ఉన్నాం. ఆ రీతిగా అకుల ప్రిస్కిల్లా అనేటటువంటి భార్యాభర్తలు దేవుని సేవకుడైనటువంటి పౌలు గారితో కలిసి పనిచేయటం వల్ల, పౌలు గారితో కలిసి ప్రార్థన చేయటం వల్ల ఏం జరిగింది ప్రియమైన వారులారా? 8వ వాక్యం చదువుతూ ఉన్నాను. ఆ సమాజ మందిరపు అధికారి అయిన క్రిస్పు తన ఇంటి వారందరితో కూడా ప్రభువునందు విశ్వాసం ఉంచెను. మరియు కొరింథీయులలో అనేకులు విని విశ్వసించి బాప్తిస్మము పొందిరి. ఏం పొందారంట? ఎవరు? మరియు కొరింథీయులలో అనేకులు విని విశ్వసించి బాప్తిస్మము పొందిరి అనే వాక్యంలో మనం చదువుకుంటూ ఉన్నాం. కొరింథీ పట్టణం అనేది బహు జనసాంద్రత కలిగినటువంటి పట్టణం అన్నమాట. ఎఫెసీ పట్టణము ఎలాగున జనసాంద్రత కలిగి మరి వ్యాపారానికి అనుకూలమైనటువంటి పట్టణము, అలాగునే కొరింథీ అనేటటువంటి పట్టణము కూడా విస్తారమైన జనసాంద్రత కలిగినటువంటి పట్టణం. పౌలు గారి కాలంలో కొరింథీ అనేది దక్షిణ గ్రీసు దేశంలోనే ప్రసిద్ధిగాంచిన ముఖ్య నగరం అయి ఉన్నది. ఎఫెసీ పట్టణం వలె కొరింథీ పట్టణము కూడా వ్యాపార సాంస్కృతిక మరి కేంద్రమైనటువంటి దరిమిల గ్రీసు దేశంలోని దక్షిణ భాగాన్ని అధికంగా ఆక్రమించిన అకయా అనబడే గ్రీసు ప్రాంతానికి కొరింథీ రాజధానిగా ఉండేది. ఆ రీతిగా కొరింథీ పట్టణము సువార్త ప్రకటించటానికి ఒక వ్యూహాత్మకమైనటువంటి లేదా విప్లవాత్మకమైనటువంటి స్థలముగా మారినట్లు మనం ఇక్కడ చరిత్రలో తెలుసుకోగలం. ప్రియులారా, ఆ రీతిగా పౌలు గారిని వారు చేర్చుకొని పౌలు గారితో కలిసి పనిచేయటం వల్ల ఆ పట్టణములో కొన్ని ఆత్మలు యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచి వారు బాప్తీసం పొందటానికి ఆ పట్టణములో ఒక సంఘము ఏర్పడటానికి వారు కారకులయ్యారు. స్తోత్రం చెప్పండి. ఆ రీతిగా కొరింథీ పట్టణములో ఎంతకాలం ఉన్నాడు ఆయన? 18వ అధ్యాయము ప్రియులారా 11వ వాక్యం. అతడు వారి మధ్య దేవుని వాక్యము బోధించుచు ఒక సంవత్సరము మీద 6 నెలలు అక్కడ నివసించెను. చెప్పండి, ఎన్ని నెలలంట?
సంవత్సరం మీద 6 నెలలు ఆయన అక్కడ నివసించినట్లుగా దేవుని వాక్యములో మనం చదువుతూ ఉన్నాం, పరిశుద్ధ గ్రంథంలో మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఆ రీతిగా అకుల ప్రిస్కిల్ల అనేటటువంటి దంపతులు పౌలు గారితో కలిసి పనిచేసినట్లుగా 18వ అధ్యాయము 18వ వాక్యములో కూడా చదువుతాం. చూడండి, కెంక్రేయలో తల వెంట్రుకలు కత్తిరించుకొని ఓడ ఎక్కి సిరియాకు బయలుదేరెను. ప్రిస్కిల్ల అకుల అనువారు అతనితో కూడా వెళ్ళిరి. 26వ వాక్యం, 26వ వాక్యంలో ఆ ప్రిస్కిల్ల అకులాయు విని అతనిని చేర్చుకొని దేవుని మార్గము మరి పూర్తిగా అతనికి విశదపరచినట్లుగా. అపోల్లో అనేటటువంటి మరి ఒక వ్యక్తిని, అలెగ్జాంద్రియా వాడైన అపోల్లో అను ఒక యూదుడు ఎఫెసునకు వచ్చెను. అతను విద్వాంసుడును లేఖనముల యందు ప్రవీణుడునయ్యుండెను. అతనిని కూడా చేర్చుకుని వారు అతనికి దేవుని మార్గమును మరి పూర్తిగా అతనికి విశదపరచినట్లుగా, అనగా దేవుణ్ణి గూర్చినటువంటి ఇంకా అనేకమైనటువంటి సంగతులు ఈ అకులా ప్రిస్కిల్ల అనే దంపతులు అతనికి మనగా మరి ఇక్కడ అపోల్లో అనేటటువంటి వ్యక్తికి ఉపదేశించినట్లుగా బోధించినట్లుగా మనం చదువుతూ ఉన్నాం. అంటే దీని ద్వారా మనం ఏం తెలుసుకోవాలంటే కలిసి ప్రార్థన చేయాలి, కలిసి పనిచేయాలి. అకులా ప్రిస్కిల్లాలు వారు కుటుంబముగా కలిసి పనిచేస్తా ఉన్నారు. దేవుని సేవకుడైనటువంటి పౌలు గారితో కలిసి పనిచేస్తూ ఉన్నారు. ఆ దరిమిలా ఆ ప్రాంతంలో, ఆ పట్టణంలో కొన్ని ఆత్మలు యేసు ప్రభువుని అంగీకరించడానికి, రక్షణ పొంది వారు బాప్తిసంలోకి నడిపించబడటానికి దేవుడు వారిని అక్కడ వాడుకున్నట్లుగా మనం చదువుతాం. రోమాపత్రిక 16వ అధ్యాయము పరిశుద్ధ వాక్యములో నుండి పౌలు రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 3వ వాక్యం చదువుతూ ఉన్నాను. క్రీస్తు యేసునందు నా జత పని వారైన, నా జత పని వారు యాజ్ ఏ కోవర్కర్స్, వారు నన్ను చేర్చుకున్న వారు మాత్రమే కాదు, కాలగమనాన వారు జత పని వారుగా మారారు, కోవర్కర్స్ గా మార్పు చెందారు. నా జత పని వారైన ప్రిస్కిల్లకును అకులకును నా వందనములు చెప్పుడి. అంటే దేవుని సేవకునితో కలిసి పనిచేయడం వల్ల, అమ్మ బాబు, దేవుని సేవకులతో కలిసి పనిచేయడం వల్ల దేవుడు మనల్ని సువార్థికులుగాను దేవుని పిల్లలుగాను ఆయన మనల్ని అంగీకరిస్తూ ఉన్నట్లుగా, దేవుని సేవకునికి జతపని వారిగా ఆయన మనల్ని అంగీకరించినట్లు దేవుని వాక్యములు మనం చదువుకుంటూ ఉన్నాం. కేవలం ఏదో రక్షణ పొందానులే, మారు మనసు పొందాను, బ్యాప్టిజం పొందాను, వారం వారం వచ్చిపోతూ ఉన్నాను అని మాత్రమే అనుకోకుండా మనము సువార్త ప్రకటించే వారముగా ఉండాలి. సువార్త ప్రకటించే విషయాల్లో దేవుని సేవకునితో కలిసి మనం ఏం చేయాలి? అందరూ చెప్పండి, ఏం చేయాలి? కలిసి పనిచేయాలి. యాజ్ ఏ కోవర్క్, కలిసి పని చేయటం. ఇక్కడ అకులా ప్రిస్కిల్లాలు కోవర్కర్స్గా, జత పని వారుగా మారిపోయారు. నా జత పని వారైనా అంటూ ఉన్నాడు. సువార్త ప్రకటించడం అనేది ఒక పాస్టర్ గారి బాధ్యత మాత్రమే కాదు. సువార్త ప్రకటించడం అనేది ఒక పాదిరి గారి పని మాత్రమే కాదు. రక్షణ పొందిన ప్రతి వ్యక్తి, చెప్పండి, రక్షణ పొందిన ప్రతి వ్యక్తి, మారు మనసు పొందిన ప్రతి వ్యక్తి కూడా దేవునిని గూర్చి ప్రకటించాలి అని వాక్యం చెప్తూ ఉంది. అందుకే పౌలు గారు అంటాడు, అయ్యో సువార్తను ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ. వారు చేర్చుకున్నారు. వారి ద్వారా ఆ పట్టణములో ఆత్మలు రక్షించబడినాయి. వారి ద్వారా ఆ పట్టణములో సంఘం ఏర్పడింది. వారు పౌలు గారికి జత పని వారుగా మారారు. ఇక 16వ అధ్యాయం రోమాపత్రిక 4వ వాక్యంలో ఉంది, వారు నా ప్రాణము కొరకు తమ ప్రాణములను ఇచ్చుటకైనను తెగించిరి. దేనికి తెగించారట? ప్రాణాలు ఇవ్వటానికి తెగించారు. ఈనాడు ప్రాణాలు తీయడానికి తెగిస్తున్నారు. ఏం తీయటానికి? ఆనాడు ప్రాణాలు ఇవ్వటానికి తెగించారు. ఈనాడు మనుషులు దేనికైనా తెగిస్తున్నారంటే ఎంత మాట అయినా అంటానికి ధైర్యంగా ముందుకు వస్తున్నారే తప్ప సహకారం అందించడానికి ముందుకు రాలేకపోతూ ఉన్నారు. అకులా ప్రిస్కిల్లాలు ప్రాణాలు ఇవ్వటానికి తెగించారంట. ఎంత గొప్ప విశ్వాసం వారిది, ఎంత గొప్పగా వారు కలిసి పనిచేశారు. దాపరికం లేకుండా, మర్మం లేకుండా, రహస్యం లేకుండా, గోప్యంగా ఉండకుండా. చాలామంది కుటుంబంలోనే ఉంటారు కానీ గోప్యంగా ఉంటారు. ఎటుంటారు? మర్మంగా ఉంటారు, కలివిడిగా ఉండరు, ఇంక్లూడింగ్గా ఉండరు, not including, కలివిడిగా ఉండరు, కలిసి ఉండరు. మర్మమైనటువంటి స్వభావం, మర్మమైనటువంటి తత్వం, దాపరికపు స్వభావం. దేవుని ప్రజలారా, వారు ప్రాణాలు ఇవ్వటానికి తెగించారు. ఏమివ్వటానికి? మరి మనం ఏమిస్తా ఉన్నాం దేవుని కొరకు, దేవుని సువార్త కొరకు, దేవుని సేవ కొరకు, ప్రభు పని కొరకు, ప్రభు నామములో మనం ఏమిస్తా ఉన్నాం? కొంత సమయాన్ని ఇవ్వలేకపోతా ఉన్నాం. ఏమి లేకపోతున్నారు?
కొంత సమయాన్ని కేటాయించుకోలేకపోతా ఉన్నారు మనుషులు. ఉద్యోగానికి సమయం ఉంది, వ్యాపారానికి సమయం ఉంది, కళాశాలకు వెళ్ళటానికి సమయం ఉంది. ఎడగ సమయం లేదు, ప్రార్థనకు రావటానికి సమయాన్ని కేటాయించుకోలేకపోతున్నారు. కానీ వారు ప్రాణాలు ఇవ్వటానికి తెగించారు. దేవుని ప్రజలారా, అలాగున మనం దేవునికి మన సమయాన్ని, మన యొక్క ఆరోగ్యాన్ని, మన యొక్క బలాన్ని, మన యొక్క మన యొక్క ప్రాణాన్ని దేవుని కొరకు మనం త్యాగం చేసినప్పుడు ప్రభు మనకి సహాయం చేస్తాడని వాక్యంలో ఉంది. తమ ప్రాణములు ఇచ్చుటకైనను తెగించిరి, మరియు వారి ఇంట ఉన్న సంఘమునకు వందనములు చెప్పుడి. వారి ఇంట్లో ఏముందంట? నీ ఇంట్లో ఏముంది? వారి ఇంట్లో ఏమున్నది? అకుల ప్రిస్కిల్ల ఇంట్లో ఏమున్నది? మన ఇంట్లో ఏమున్నది? చూసారా ప్రియులారా? వారి ఇంట ఉన్న సంఘమునకును వందనములు చెప్పుడి. అంటే వారు తమ ఇంట్లో అమ్మ బాబు సంఘ వాతావరణాన్ని క్రియేట్ చేశారు, సంఘ వాతావరణాన్ని సృష్టించుకున్నారు. వారి ఇంటిలో ఒక రక్షించబడిన సమూహం ఉన్నది, వారి ఇంటిలో రక్షించబడిన ఒక గుంపు ఉన్నారు. మరియు వారి ఇంటనున్న సంఘమునకును వందనములు చెప్పు. ఆ పట్టణములో సంఘ స్థాపన చేయడం మాత్రమే కాదు, కానీ వారి ఇంటిలో కూడా, ఎక్కడ కూడా, వారి ఇంటిలో కూడా సంఘమును ఏర్పాటు చేయగలిగేటటువంటి అద్భుతంగా వారు దేవుని సేవకునితో కలిసి ఏం చేశారు? పనిచేశారు. కలిసి పనిచేశారు. మనం ప్రభువుతో కలిసి పనిచేసినప్పుడు ప్రభువు కార్యాలు జరిగిస్తాడు. వారి ఇంట ఉన్న సంఘమునకును వందనములు చెప్పుడి. రక్షణ పొందిన ప్రతి వారి గృహము ఒక సంఘమై ఉండాలి. నీ గృహము దేవుని సంఘమై ఉండాలి. ఏమై ఉండాలి? నీ ఇల్లు ఏమవ్వాలి? దేవుని సంఘముగా మారాలి. అనగా నీ ఇంట్లో సంఘ వాతావరణమును క్రియేట్ చేయాలి. నీ ఇల్లే ఒక సంఘము, నీ కుటుంబమే ఒక సంఘముగా మారాలి. నీ ఇరుగు పొరుగు వారికి నీ ఇల్లు సంఘ కేంద్రముగా మారాలి. నీ సమీప కుటుంబాలకు, నీ సమీప గృహాలకు నీ ఇల్లు, నీ గృహము సంఘముగా మార్పు చెందాలి. What is the church? సంఘం అంటే ఏంటి? రక్షించబడిన గుంపు. సంఘముగా మారటం అంటే ఏంటి? సంఘానికి దేనికి వస్తారు ప్రజల మందిరానికి? ప్రార్థన చేసుకుంటానికి. బాధల్లో ఉన్నవారు, కష్టాల్లో ఉన్నవారు, ఇబ్బందుల కొలిమిలో ఉన్నవారు చర్చి కన్నా వెళ్ళి కాసేపు ప్రార్థన చేసుకుందాం. చర్చి కన్నా వెళితే పాదిరి గారు నాలుగు మంచి మాటలు చెప్తాడు. పాదిరి గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుందాం. ఒకవేళ పాదిరి గారు లేకపోతే మందిరంలో ఉన్న చర్చిలో వెళ్ళి ప్రార్థన చేసుకుని వద్దాం. అంటే నీ ఇల్లు ఒక సంఘముగా మారటం అంటే అవసరతలో ఉన్న వారి యొక్క అక్కరలు తీర్చి ఒక అద్భుతమైన గృహముగా మార్పు చెందాలి. స్తోత్రం చెప్పండి. అంతేగాని ఇతరమైన వాటితో నీ గృహాన్ని నింపుకోకూడదు. వారి ఇంట్లో దేవుని సంఘం ఏర్పడింది. ఆ తర్వాత రాయబడి ఉంది, నేను మాత్రము కాదు, అన్య జనులలోని సంఘముల వారందరూ వీరికి ఏమై ఉన్నారు? అన్య జనులలోని సంఘముల వారందరూ వీరికి కృతజ్ఞులై ఉన్నారు. దేవుని ప్రజలారా, కలిసి ప్రార్థన చేయటం ద్వారా, కలిసి పని చేయటం ద్వారా ఒక కుటుంబము ఎంత దీవెనకరంగా ఉంది. ఒక భార్యాభర్తలు, రక్షించబడిన భార్యాభర్తలు, రక్షించబడిన దంపతులు దేవుని సేవకులతో కలిసి పని చేయడం ద్వారా, దేవుని సేవకులతో కలిసి ప్రార్థన చేయటం ద్వారా, దైవజనులతో ఏకీభవించి పని చేయటం ద్వారా ఒక పట్టణములో వారు సేవ చేయగలిగారు. Praise the Lord. ఒక పట్టణం పట్టణం పట్టణము దేవుని కొరకు వారు సంపాదించగలిగారు. దేవునితో వారు జతపని వారు కాగలిగారు. దేవుని సేవకుని కొరకు వారు ప్రాణాలు ఇవ్వగలిగారు. వారి ఇంటిలో సంఘమును ఏర్పాటు చేయగలిగారు. అన్య జనులలోని సంఘముల వారందరికీ వీరు ఒక మోడల్గా, నమూనాగా, దారి చూపే చుక్కానిగా మారారు. ఎలా? కలిసి పని చేయడం. చెప్పండి, ఎలా చేయడం? కలిసి పని చేయడం. నా పని నేను చేసుకుంటా, నా ప్రార్థన నేను చేసుకుంటా, నా పాట నేను పాడుకుంటా కాదు. కలిసి పని చేయటం ద్వారా, కలిసి పని చేయటం ద్వారా. కాబట్టి మనం కలిసి ప్రార్థన చేయాలి, కలిసి పని చేయాలి. రండి, మోకాళ్ళ మీదకి వచ్చి ప్రార్థన చేసుకుందాం. 2 నిమిషాలు మోకాళ్ళు వేసుకోండి. Complete kneel down. అందరూ పెద్ద మోకాళ్ళు వేసుకొని 2 హస్తములు ఆకాశం వైపు చాపి, ప్రభువా, అకుల ప్రిస్కిల్ల దంపతులు ఎంత చక్కగా పౌలు గారితో కలిసి పనిచేశారయ్యా, ఆ రీతిగా మేము కలిసి పనిచేసే వారిముగా సిద్ధపరచండి అయ్యా. మీ దాసునితో, సంఘ కాపరితో మేము కలిసి పనిచేసే మనసు మాకు ఇవ్వండి నాయనా. కలిసి పనిచేసే హృదయమును మాకు అనుగ్రహించండి ప్రభువా. కలిసి నాయన పనిచేసేటటువంటి ఆ ఓపిక, ఆరోగ్యము, మనసు మాకు దయచేయి ప్రభువా అని దయచేసి అందరూ ప్రార్థన చేసుకోండి. 2 నిమిషాలు మీ హస్తములు ఆకాశం వైపు చాపి, అయ్యా అకుల ప్రిస్కిల్లాల వలె మా కుటుంబమును సిద్ధపరచండి అయ్యా. అకుల ప్రిస్కిల్లా కుటుంబం వలె మా కుటుంబమును సిద్ధపరచండి అయ్యా. వారు జతపని వారుగా మారారు. నేను ఎందుకు జతపని వానిగా మారకూడదు? నేను ఎందుకు నా ఇంట్లో ఒక సంఘ వాతావరణమును క్రియేట్ చేయకూడదు? నేను ఎందుకు త్యాగపూరితమైన వ్యక్తిగా ఉండకూడదు? అయ్యా, నేను కలిసి పనిచేసే అనుభవంలోకి నన్ను నడిపించండి ప్రభు అని చెప్పి దయచేసి వేడుకోండి, దయచేసి వేడుకోండి, ప్రభువును వేడుకోండి. ప్రభు నిన్ను వాడుకుంటాడు, ప్రభు నీ కుటుంబాన్ని వాడుకుంటాడు. అయ్యా, అమ్మ, బాబు, ప్రభు నీ పిల్లలను వాడుకుంటాడు. ఆయన మహిమ కొరకు వాడుకుంటాడు. ఆయన ఘనత కొరకు నీ కుటుంబాన్ని వాడుకుంటాడు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచునని ప్రభువు చెప్పాడు. నువ్వు ప్రభువును ఘనపరచు. నీ సమయాన్ని ప్రభువుకి ఇవ్వు, నీ యొక్క ఆరోగ్యాన్ని ప్రభువుకి ఇవ్వు, నీ ధనాన్ని ప్రభువుకి ఇవ్వు, నీ బలాన్ని ప్రభువుకి ఇవ్వు. అదే ప్రభువును ఘనపరచటం అంటే ఆ రీతిగా ప్రభు నీ కుటుంబాన్ని ఘనపరుస్తాడు. ఆ రీతిగా నీ పిల్లలను ప్రభు వర్ధిల్ల చేస్తాడు. ఆ రీతిగా నీ బిడ్డల చదువుల్లో ప్రభు సహాయం చేస్తాడు. వారిని ప్రభు తన మహిమ కొరకు వినియోగించుకుంటాడు. Please pray for you. మీ కొరకు మీరు ప్రార్థన చేసుకోండి, మీ కుటుంబాల కొరకు ప్రార్థన చేసుకోండి, మీ పిల్లల కొరకు ప్రార్థన చేసుకోండి. అయ్యా, మేము దైవజనులతో కలిసి పనిచేసే వారముగా ఉండాలి. సంఘ కాపరితో ఏకీభవించి పనిచేసే వారముగా ఉండాలయ్యా. దైవజనులతో కలిసి పనిచేసే అనుభవంలోకి మమ్మల్ని నడిపించండి నాయనా. మా ఎదుట ఉన్న మహాసభలను దీవించండి అయ్యా. ఏప్రిల్ నెల 22, 23, 24 జరిగిన సభలను దీవించండి అయ్యా. ఈ సభల్లో అద్భుత కార్యాలు మేము చూడాలయ్యా. రక్షణ కార్యం చూడాలయ్యా. నా కుటుంబం రక్షణ పొందడం చూడాలయ్యా. నా పిల్లలు రక్షణ పొందడం చూడాలయ్యా. దయచేసి ప్రార్థన చేసుకోండి. పరిశుద్ధుడైన తండ్రి యేసు స్వామి కృతజ్ఞతలు, వందనములు, స్తోత్రములు నాయనా. దేవా, మీ పిల్లలమైన మేమందరము మీ సన్నిధిలో అయ్యా మీతో కలిసి పనిచేయనట్లుగా, పరిశుద్ధాత్ముడా మీతో కలిసి పనిచేయనట్లుగా సహాయం చేయండి. ఓ పరిశుద్ధాత్ముడా, మన ఉభయులము కలిసి పనిచేయనట్లుగా కృప చూపండి నాయనా. సంఘ కుటుంబాలను ఆ రీతిగా సిద్ధపరచండి అయ్యా. అకుల ప్రిస్కిల్లాల వలె కలిసి పనిచేసే మెట్లోనికి మీరు సంఘమును లేవనెత్తండి అయ్యా. అకుల ప్రిస్కిల్లాల వలె కలిసి పనిచేసే అనుభవంలోనికి సంఘ కుటుంబాలను మీరు లేవనెత్తండి నాయనా. దేవా, మీరు కనికరించండి అయ్యా. కుటుంబాలకు రక్షణ దయచేయండి, మారు మనసు ఇవ్వండి, పిల్లలకు రక్షణ దయచేయండి. కుటుంబాలు కుటుంబాలుగా రక్షణ పొందటానికి, కుటుంబాలు కుటుంబాలుగా కలిసి పనిచేయనట్లుగా మీరే సిద్ధపరచండి నాయనా. ఈ రాత్రి కూడా మీరు తీసుకొచ్చిన బిడ్డల కొరకై స్తోత్రాలు. శుభ ప్రయాణములు దయచేయనైనా. దగ్గర నుండి దూరం నుండి వచ్చిన బిడ్డలకు మంచి ప్రయాణములు ఇవ్వండి, తోడుగా ఉండండి అయ్యా, బలపరచండి. యేసు పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థన చేస్తూ ఉన్నాను మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మని ఆదరణ, అన్యోన్య సహవాసము సదాకాలం సమస్త పరిశుద్ధులకు చేరువచ్చిన కుటుంబాలకు తోడుగా ఉండి నడిపించి కాపాడి వర్ధిల్ల చేయును గాక.
ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.